Welcome to J6 media news. Nizamabad జిల్లాలో ధర్పల్లి మండల కేంద్రంలో ప్రజలకు కరెంటు కష్టాలు తప్పడం లేదు. చీటికి మాటికి కరెంటు కోతలు ఎక్కువ కావడంతో నానా అవస్థలు పడుతున్నారు. ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ కావడంతో ఇటీవల విద్యుత్ కోతలు ఎక్కువయ్యాయని గ్రామస్తులు వాపోతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కరెంటు కష్టాలు తీరుతాయనుకుంటే దానికి భిన్నంగా కరెంటు కష్టాలు ఎక్కువ కావడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేలాపాలా లేకుండా ఇష్టరీతిన పెడుతున్న కరెంటు కోతలను తీర్చాలని రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డిని కోరుతున్నారు. కరెంటు సమస్యలు తలెత్తితే ప్రశ్నించిన గ్రామస్తులపై స్థానిక విద్యుత్ అధికారులు పొందలేని సమాధానాలు ఇస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అంటున్నారు. ఇప్పటికైనా ధర్పల్లిలో కరెంటు కష్టాలు తీర్చేందుకు ఉన్నత అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 media news.
తీసేయండి, అందరు తీసేయరి, అందరి బదిలీ అయితే బరాబర్కి వస్తారు. చదువుతాం.
కాదు, ఎప్పుడు ఖరాబ్ అవుతుంది ఎందుకు అర్థమవుతలేదు మరి, ఎందుకు అట్లా?
ఈరోజు 5:30 నుండి ఈరోజు ధర్పల్లి గ్రామంలో 5:30 నుంచి కరెంటు పోయింది. అది ట్రాన్స్ఫారం సవిషయంలో ప్రాబ్లం వచ్చిందని ఇక్కడ ఎవ్వరు స్పందించలేరు. అందుకే గ్రామంలో కూడా మహిళలకు బాగా ఇబ్బంది ఉంది. బాత్రూమ్ పోదామన్నా కానీ చాలా ప్రాబ్లం ఉంది. కాబట్టి జనరేటర్ పెట్టి 10 రూపాయలకు ఒక బిందె నింపుకొని ఈరోజు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. 20 రూపాయలకు ఒక బిందె నింపిస్తే జనరేటర్ పెట్టి అది కొనుక్కునే పరిస్థితి వచ్చింది. దర్పెల్ల బ్రహ్మంగారు చెప్పినట్టు నీళ్లు కొనే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు మాకు దర్పెల్ల మాత్రం కానొస్తుంది అదే మాట. కాబట్టి ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకోపోని పరిస్థితి ఉన్నారు ప్రజలు. ఇక్కడ దాదాపుగా ఒక 200 మంది ఇప్పుడు ధర్నా చేయడానికి వస్తే నేనే ఉండి ఎమ్మెల్యే సాబ్కు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే సాబ్ కూడా ఎస్సీ గారికి మాట్లాడి ఇప్పుడే నేను చెప్తా అంటున్నాడు. దయచేసి అధికారులని, రాజకీయ నాయకులు ఎవరైనా సరే అందరం ఏకమై పార్టీలకు అతీతంగా ధర్పల్లి ప్రాబ్లమ్స్ పోయేటట్టు చూద్దామని అందరినీ నేను కోరుతా ఉన్నాను.
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం, ఈ మండల హెడ్ క్వార్టర్కు ఉన్నటువంటి ప్రాబ్లము ఇంకే ఏ ఊరికి కూడా లేదు. ఎందుకనంటే ఇక్కడ ఈ ఫోరోజ్ వేసి ఎప్పుడో వేసిర్రు, అవిటిని మళ్ళీ మార్చి ఏదైనా మరి మంచి చేద్దామనే నాయకులకు ఇది లేదు. ఊరు బాధపడుతున్నాము. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మేము బాధపడుతున్నామంటే రోజు ఇదే విధంగా 3 గంటలు 4 గంటలు కరెంటు ఉంటలేదు. ఇప్పుడు ప్రొద్దున్న నుంచి లేదు, ఎవ్వరు కూడా అండుకోలేదు, టిఫిన్లు లేవు, నీళ్లు లేవు, స్నానాలు చేయలేరు, బాత్రూములు పోతలేరు. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం ఉన్నది. ఇది ఏ నాయకులు కూడా పట్టించుకుంటలేరు. ఈ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజుల మరి దర్పల్లి ప్రాబ్లం ఉన్నది, దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేద్దామన్నది లేదు. మరి ఇప్పుడు ఏం చేద్దాము? ఇప్పుడు ఊరు
ఎంత నడుస్తుంది ఖాళీ వ్యవస్థ.
మీరు చొరవ తీసుకొని, మీరు ఖచ్చితంగా చొరవ తీసుకొని దీని మీద దృష్టి పెట్టాలా. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా చిన్న గాలి పెడితే దర్పల్లి హెడ్ క్వార్టర్ పోతుంది, పక్క సీతాయిపేటలు ఉంటుంది, ఇక్కడ పోతుంది. మీరు దయచేసి దీని మీద దృష్టి పెట్టాలా.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 news media.